రిపబ్లిక్ డే దగ్గర ట్రయల్ రన్స్ పారా బలగాలు చూడండి ఫ్రెండ్స్. పరేడ్ గ్రౌండ్లో ట్రయల్ రన్స్ ఫ్రెండ్స్. ఎనిమిది మంది ఇండియన్ ఆర్మీ 800 మంది దాదాపు పారా బలగాలతో ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. పరేడ్ గ్రౌండ్లో చూడండి ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు. Please like, subscribe friends. మన పరేడ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున భారీ ఏర్పాట్లు చేశారు ఫ్రెండ్స్. గణతంత్ర వేడుకలకు దాదాపు 800 మంది పోలీస్ సిబ్బందితో parade ground Indian army CRP బలగాలు మొత్తం ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో ట్రయల్ రన్ నిర్వహించుకున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు మీరే, ఇది పరేడ్ గ్రౌండ్లో friends present update. Please like, subscribe friends. Please like, subscribe friends. Friends మీరు చూస్తున్నారు పరేడ్ గ్రౌండ్లో మొత్తం బలగాలు మొత్తం ఎవరికి సంబంధించిన వాళ్ళ ట్రైల్ రన్ నిర్వహించుకున్నారు ఫ్రెండ్స్. భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు ఫ్రెండ్స్ గణతంత్ర వేడుకలకు పరేడ్ గ్రౌండ్లో. మీరే చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. పరేడ్ గ్రౌండ్లో అన్ని బలగాలు సంబంధించి అందరు ట్రయల్ రన్ నిర్వహించుకున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది parade ground update friends. Please like, subscribe friends. Friends please చూడండి ఫ్రెండ్స్, అన్ని బలగాలు పరేడ్ గ్రౌండ్లో ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు friends. Please like, subscribe friends. Friends please like, subscribe friends. ఇది పరేడ్ గ్రౌండ్లో చూడండి ఫ్రెండ్స్. పరేడ్ గ్రౌండ్లో చూడండి friends present. Please like, subscribe friends. Please like, subscribe friends.